నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం తో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు లలిత ఉపాసకులు వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సార్ శ్రావణ మాసం లాస్ట్ కి ఇంచుమించుగా వచ్చేసాము అమావాస్య వచ్చేస్తుంది అయితే సోమవారం వస్తోంది కాబట్టి గా సోమావతి అమావాస్యగా వస్తుంది పౌర్ణమి కూడా సోమవారమే వచ్చింది అమావాస్య కూడా సోమవారం తోటే వస్తోంది కాబట్టి చెప్పండి సార్ ఈ అమావాస్యని పోలాల అమావాస్యగా కూడా జరుపుకుంటాం మనము సో ఎట్లా సార్ ఎట్లా వినియోగించుకోవచ్చు ఈ అమావాస్యని ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే అమ్మా ఎవరికైనా సరే ఈ సోమావతి అమావాస్య ఏదైతే ఉందో ఇది గా పితృదేవతల అనుగ్రహం పొందడానికి ఉండేటువంటి అమావాస్య ఎవరికైనా చూడండి అమ్మా కొంతమంది ఇళ్లలో చూడండి చిన్న వయసులోనే ఎవరైనా ఇబ్బంది పడుతున్నారు అంటే భర్త చనిపోవడము లేకపోతే వాళ్ళకి ఆయుష్ క్షీణించడం జరుగుతుంది లేనట్లయితే సంతానం కలగట్లేదు వివాహం పట్టడం లేదు ఎప్పుడు ఏదో ఒక అనారోగ్యం ఉంటుంది అంటే దాని అర్థం ఏమిటంటే ఆ ఇంటికి పితృదేవతల అనుగ్రహం లేదని అర్థం అలాంటప్పుడు స్వయంపాకం మంచి చెప్తూ ఉంటారు స్వయంపాకం ఇవ్వడము పెద్దలకి వాళ్ళ తిథులు కనుక తెలిస్తే ఆ తిథి సంబంధంగా వాళ్ళకి తర్పణాలు చేయడం చేస్తూ ఉంటారు అయితే అలా చేయలేని వాళ్ళు కొంతమందికి తేదీలు తెలియవు ఎప్పుడో మా తాతగారు అండి మా నాన్నగారు పాటించలేదు మేము సరిగా నోట్ చేసుకోలేదు రకరకాల ఇవి ఉంటాయి ఇబ్బందులు ఉంటాయి తర్వాత ఎప్పుడో వాళ్ళకి జ్ఞానోదయం అవుతుంది అవి అప్పుడు చేద్దాం అనుకుంటారు అలాంటప్పుడు ఈ సోమావతి అమావాస్య నాడు గనక ఎవరైతే పితృదేవతల కోసం అని చెప్పని బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పులు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ గనక స్వయం స్వయంపాకం గనక ఇచ్చినట్లయితే ఖచ్చితంగా పితృదేవతల అనుగ్రహం కలగడం వల్ల వాళ్ళు ఏవైతే దీర్ఘకాలికంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ లైఫ్లో క్లియర్ అవుతాయి సహజంగా ఈ పితృదేవత దోషము అంటే పితృదేవత అనుగ్రహం లేదు అనేటువంటిది మనకి జన్మజాతకంలో కూడా కనిపిస్తుంది తొమ్మిదవ స్థానం పాడైన సూర్య భగవానుడి యొక్క రాశి సింహరాశిలో పాపగ్రహాలు అంటే సిం రాహులు నా పితృదోషం కింద పరిగణిస్తారు చాలా మందికి తెలియక తొమ్మిదో అధిపతి తొమ్మిదో దోషం పాడిందో లేదో చూసుకోకుండా ఊరికనే జాతకం తీసుకెళ్ళగా మీకు పితృదోషం ఉందండి అంట ఇవాళ రేపు ఏమైపోయిందంటే సర్పదోషం లేకపోతే ఉందన్నాం కాలుసర్పదోషం లేకపోయినా ఉందం అసలు జన్మ జన్మజాతకానికి అప్లై చేయకూడదు కాలానికి అప్లై చేయమని పరాశ్రమ చాలా స్పష్టంగా చెప్పాడు దీన్ని తీసుకొచ్చి అందరికీ కాలుసర్పదోషం ఉందంటారు వెళ్తే చాలా కాలుసర్పదోషం పాపం జనాలకి తెలియదు కదా అమ్మ ఉందేమో అనుకుంటారు ఒకవేళ ఇలా ఉన్నా నేను ఎందుకు చెప్తున్నా అంటే మాట స్త్రీ జననం గనక వాళ్ళకి జరిగింది అనుకోండి పితృదోషం పోతుంది ఉంది మీరు పితృదోషాల గురించి భయపడకండి ఓ మీ ఇంట్లో ఉంటే అసలు పితృదోషం వర్తించదు అసలు వినలేదు ఎందుకంటే కన్యాదానం చేస్తే అంటే స్త్రీకి ఎప్పుడైతే ఈ వ్యక్తి ఖర్చు పెడుతున్నాడు పితృదోషాన్ని పోగొడుతుంది అది రూల్ అనమాట అది ఎట్లా అంటే సర్వసాధారణంగా పితృదోషం ఉన్న వాళ్ళకి ఆడపిల్లలే పుడతారు నైన్టీ పర్సెంట్ పొరపాటున పురుష సంతానం కూడా కలిగిందంటే వాళ్ళకి అంత ఇంకొంచెం ఎక్కువగా పితృదేవతలకు చేసుకోవాలని అర్థం ఓకే మిస్క్యారేజ్ అవుతుంటాయి సర్వసాధారణంగా అది అలాగే ఇంకోటి ఏంటంటే ఆ పితృదేవతలకి ఏమైతే మనం చేస్తుంటామో ఇవన్నీ చాలా మందికి ఏంటంటే ఇదంతా ఎవరు చూసి వచ్చారు ఇదంతా నిజమేనా అని అనుకుంటూ ఉంటారు ఇది ఎవరు చెప్పారు సాక్షాత్ మహావిష్ణువే చెప్పాడు పితదేవతలు చేయండి అని నేను ఇంకోరెవరో రాసింది కాదు అది గరుడ పురాణము అంటే ఏమిటి గరుడుకి మహావిష్ణువే చెప్పాడు అయ్యా మనిషి జన్మిలా ఉంటుంది గతించిన తర్వాత ఇంత ఆత్మగా ఉంటాడు దాన్ని తీసుకెళ్లి రెండు గడియల్లో తీసుకెళ్లి మళ్ళీ తీసుకొస్తారు పదకొండు రోజులు జరిగేటువంటి ఏదైతే కార్యక్రమం ఉందో ఆ పదకొండు రోజులు చేసేటువంటి ప్రధానాలు అవన్నీ ఇంత శరీరంగా మారి తీసుకెళ్తారు లేనట్లయితే ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతారు వాడు ప్రేత తిరుగుతుంటాడు మీరు చేసేటువంటి పితృదేవతలకు మీరు ఏదైతే స్వయం పాకం ఇస్తున్నారో తిలోదకాలు వదులుతున్నారో పిండ తర్పణాలు ఏవైతే చేస్తున్నారో దర్భ మీద ఇవన్నీ కూడా మీరు కేవలం మీ వాళ్ళ కోసమే కాదు విశ్వంలో ఉన్న ప్రతి ప్రాణికే వెళ్తుంది మీరు చేసేది దీనివల్ల ఏంటంటే మీకు తెలియకుండానే ఒక పుణ్యాన్ని సంపాదించుకుంటున్నారు అదేవిధంగా దేవతలకు మాత్రమే చేసి పితృదేవతలకు కనుక చేయకపోతే మీకు ఫలితం రాదు దేవతా పూజల్లో కూడా ఫలితం రావు అని మన శాస్త్రాలు చెప్తున్నాయి చాలా మంది అంటుంటారు మేము ఆ పూజలు చేసాం ఈ పూజలు చేసామండి కానీ మాకు ఫలితం లేదు అంటూ ఉంటారు అంటే ఏంటి ఇక్కడ ఇప్పుడు ఒక ప్లగ్ పెడతాం నెగటివ్ పాజిటివ్ రెండు పెట్టాలి ఒట్టి పాజిటివ్ కనెక్టివిటీ ఇస్తే లైట్ ఎలగదు రెండు నెగిటివ్ పాజిటివ్ రెండు ఉండాలి అలాగే దేవతలు పితృదేవతలు వాళ్ళకి వీళ్ళకి శక్తినిచ్చేది అమ్మవారే అని చెప్పి చాలా స్పష్టంగా లలితహాస్త్ర నామాలు చెప్పబడింది ఓకే అంటే ఏమిటి ఈ నాలెడ్జ్ లేకపోవడం వల్ల చనిపోయాడుగా మనిషి చేయడం ఏంటి ఎక్కడో పుట్టేసి ఉంటాడుగా ఒకవేళ జన్మ ఉంటే వీళ్ళు చేయమేంటి అని అనుకుంటూ ఉంటాం కానీ ఈ యొక్క చనిపోయిన వ్యక్తికి కాదు మనం పెట్టేది పితృదేవతలనే ఒక వ్యవస్థకి పెడుతున్నాము వాళ్ళ ద్వారా ఈ వ్యక్తి ఎక్కడ జన్మించినా ఆ జన్మించినటువంటి ప్రదేశంలో అతనికి ఏం కావాలో ఆ రూపంలో ఆ ఫుడ్ వెళ్తుంది అక్కడికి నీరు కావాలంటే నీరు ఫుడ్ కావాలంటే ఫుడ్ వస్త్రం కావాలంటే వస్త్రము ఆ రూపంలో వీళ్ళు చేసేది వెళ్తూ ఉంటుంది ఈ జన్మలో కూడా ఎవరైనా బాగా ఇబ్బంది పడుతున్నారు అంటే వీళ్ళు పూర్వజన్మంలో ఎక్కడైతే జన్మించారో వాళ్ళు సరైనటువంటి చేయట్లేదు కూడా అర్థమని చెప్తుంది శాస్త్రం అందుకని ఖచ్చితంగా అందరూ పాటించాలి పాటించడం వల్ల కేవలం నీకు ఒక్కడికే కాదు నీ వంశానికి అభివృద్ధి ఉంటుంది చాలా మంది అనుకుంటారు నేను ఇట్లాంటివి నమ్మను ఎవరు చూసి వచ్చాడు లాస్ట్ కు తెలుస్తుంది చచ్చిపోయాక తెలిసాక కూడా ఏమి ఉండదు ఇంకా చూసి రావడానికి ఇక్కడ పెద్ద గమ్మత్త ఏంటంటే చనిపోయాక ఈ విషయం మళ్ళీ రిటర్న్ చెప్దామంటే తెలియదు ఇంకేము అయిపోయింది మీరు అన్నట్టుగా చేతులు గలకి ఆకులు పట్టుకున్నట్టుగా తెలిసిపోయాక సత్యం ఇది అని తెలుసుకున్నాక మరి చెప్పడానికి ఉండడు మనిషి మహర్షులు మనకి ఏదైతే చెప్పారో దాన్ని మనం పాటించాలి మహావిష్ణువు ఏదైతే చెప్పడం మనం అందుకు పాటించాలి అయితే ఈ సోమావతి అమావాస్య అట్లాంటి వాటికి బాగా చేస్తుంది మీరు ప్రతి నెల వచ్చిన అమావాస్యకి ఇవ్వడం వేరు సోమావతి అమావాస్యకి ఇవ్వడం వేరు ఎందుకు సోమావతి అమావాస్య సోమము అంటే ఎవరు చంద్రుడు మనకి పితృదేవతలకు ఇచ్చినటువంటి సైకిల్ ఎట్లా వెళ్తుందని చెప్పారు దరుడు పురాణంలో కాని వాటిలోని నువ్వు ఒక అర్గ్యం వదులుతావు అంటే పితృదేవతలు ఎక్కడ ఉంటారు సూర్యుల్లో ఉంటారు వదిలినటువంటి సూర్యుడులోకి వెళ్తుంది ఫస్ట్ మీరు ఏదైతే అర్ఘ్యం వదిలారా తర్పణాలు చేశారా దానంగా ఇచ్చారు ఇవన్నీ సూర్యుడు సూర్యమండలంలోకి వెళ్తుంది వెళ్ళి సూర్యమండలం ద్వారా చంద్రమండలానికి ట్రాన్స్ఫర్ అయ్యి చంద్రుడి నుంచి వచ్చేటువంటి ఔషధములు ఏవైతే ఉంటాయో చంద్రకిరణాల ద్వారా ఔషధములు మనకి వస్తుంటాయి ఆ చంద్రకిరణాల ద్వారా వచ్చినటువంటి ఔషధముల ద్వారా ఇక్కడ ఇవన్నీ పంట పొలాలను పండుతాయి ఆ దాని ద్వారానే మన పూర్వీకులకి వెళ్తుంది అంటే ఏమంటే మీరు కేవలం ఇవ్వడం ఏదో మీ యొక్క పెద్దవాళ్ళకి మీరు గతించిన వాళ్ళకి కాదు మొత్తం విశ్వంలో ప్రతి ప్రాణికి ఫుడ్ వెళ్ళడానికి కూడా మీరు తోడ్పడుతున్నారు ఇంకెంత పుణ్యాన్ని ఉంది అని శాస్త్రం చెప్తుంది నీకు ఇప్పుడు నీకంటికి అర్థం కావట్లేదా అది లేదని ఎలా కుట్టి పడేస్తావు ఇప్పుడు అదే మహర్షి విష్ణువు నాడు అమ్మవారు ఉందని చెప్పింది అదే మహర్షి అదే విష్ణు వచ్చి చెప్పాడు నీకు అయ్యా పితృదేవతలు విష్ణువుని నమ్మితే పితృదేవతలను నమ్ము గరుడ పురాణం చెప్పాడు మహావిష్ణువు విష్ణువుని నమ్మట్లేదు అంటే ఇంక ఇది కూడా నమ్మకం మొత్తం అయిపోయాక అప్పుడు తెలుస్తుంది అప్పుడు మీరు అన్నట్టుగానే చేతులు గాలే కాకులు పట్టుకున్నట్టే ఉండదు ఉపయోగం ఉండదు రైట్ సార్ అయితే ఆల్రెడీ జరిగిపోయి ఇప్పుడు మనం మన వల్ల తప్పులు జరిగిపోయి ఇన్నాళ్ళు పెట్టలేదు సార్ అర్ధ విధులను ఏమి మనం నిర్వర్తించలేదు అని అనుకుంటే గనక ఖచ్చితంగా సోమవారం నాడు అమావాస్య వచ్చినప్పుడు అసలు అమావాస్య అమావాస్యకి కూడా స్వయం పాకం ఇచ్చి ఉంటారు అయితే ఇంకొంతమందికి ఇక్కడ చిన్న అపోహలు ఉన్నాయి చెప్తాను అంటే నేను కొన్ని ఉదాహరణలు చెప్పి చెప్తాను అప్పటి వరకు చెయ్యని పూజలు స్టార్ట్ చేస్తారు లేదా అప్పటి వరకు లేనటువంటి సాంప్రదాయం ఏదైతే ఇప్పుడు పితృదేవతలు చేస్తారు వాళ్ళకి ఫస్ట్ లో కొన్నిసార్లు వీళ్ళ దశ మారుతుంది తెలియదు వాళ్ళకి కష్టాలు వచ్చినట్టు అనిపిస్తాయి కొంతమంది ఏమిటి నీకు పొన్నటిదాక ఏమీ పెట్టలేదండి అంత బాగుండేది పితృదేవాలకి ఇచ్చినప్పుడు మాకు బాగాలేదు మేము ఎప్పటివరకు ఏ పూజలు చేయాలి పూజ చేసినా బాగాలేదు అనుకుంటారు కానీ దానివల్ల బాగోపోవడం కాదు దశ మారింది అక్కడ నేను తప్పని చేసావా బాగోపోవడం బాగోపోవడానికి విష్ణు సహస్ర నామం చేస్తుంటే నీకెందుకు బాగోపోవడం నిజం నమ్మరు కొంతమంది ఎలా అంటే విష్ణు నామాలు నేర్చుకోకముందు చాలా బాగుందండి నేను లైఫ్ తర్వాత పాడేది అంటాడు ఈ దశ పాడేంద్రయ రక్షిస్తున్నాడు రక్షణ జరిగింది విష్ణు రూపంలో ఆ వెంకటేశ్వర స్వామి రూపంలో లేకపోతే అమ్మవారి రూపంలో నీకు రక్షణ జరిగింది నీకు తెలియదు ఆ విషయం అప్పుడు చెప్పి వివరణ మహాదశ మారింది చూడండి ఈ దశ నుంచే కదా మీకు ఇట్లా అయిందంటే అవును అంటాడు చూడండి దశ మారిందని చెప్పి అందుకని నీ దశానాథుడికి చేసుకో విష్ణువు అప్పుడు నీకు బాగుంటుంది తెలియక అజ్ఞానంలోకి వెళ్ళిపోతారు ఇలా అయితే సార్ అమ్మవారి నామం కూడా ఒక్కసారి చెప్పండి సార్ అమావాస్య నాడు ప్రత్యేకంగా చేసుకోవటం సోమవారం వచ్చింది కాబట్టి తెల్లటి వస్త్రాలు చేస్తున్నట్లయితే ఇంకా మంచి ఫలితం వస్తుంది రైట్ అలా రావాలి పితృదేవతల అనుగ్రహం ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు సార్ నమస్కారం